మార్గశిర మాసంలో వచ్చేటువంటి ముఖ్యమైన పండగల్లో మూడు ముఖ్యంగా చెప్పుకోవచ్చు. ఒకటి గీతా జయంతి, రెండు హనుమద్ వ్రతం, మూడు దత్త పూర్ణిమ, తర్వాతది ధనుర్మాస వ్రతం. ఇప్పుడు మనం ఈ యొక్క విషయ పరంపరలో తర్వాత తెలుసుకోవాల్సిన విషయం దత్త పౌర్ణిమ. అసలు దత్తుడు అంటే ఎవరు, ఆయనకు ఆ పేరు ఎందుకు వచ్చింది అనేటువంటిది మనం తెలుసుకుందాం. పూర్వం మహర్షులలో ఉన్నటువంటి అత్రి మహర్షి యొక్క దంపతులు అనసూయ అత్రి దంపతులకు చాలా కాలం తపస్సు చేశారు. ఆమె మహాపతివ్రతగా పేరుగాంచినటువంటి వ్యక్తి. ఆమె పతివ్రత శిరోమణి. ఆమెను పరీక్షించాలని చెప్పేసి నారదుల వారు త్రిమూర్తులను కోరుకోగా త్రిమూర్తులు కూడా వారి ఇంటికి వచ్చి భవతే భిక్షాందేహి అని అడిగిందట. అడిగితే వారు లోపలిని పిలిచి వారికి అర్ఘ్యపాద్యాలన్నీ సమర్పించి వారిని కూర్చోబెట్టి వారికి భోజనం వడ్డిస్తుండగా, అమ్మ మాకు ఒక కోరిక ఉంది, మీరు ఆ కోరికను తీరిస్తే మేము మీ ఇంట్లో భోంచేస్తాము అని చెప్పారు. అతిథి దేవో భవ అభ్యాగతాః సాక్షాత్ నారాయణ అని శాస్త్రం చెప్పింది కాబట్టి వచ్చినవాడు నారాయణుడు అని భావించి ఆమె మీ కోరికను తెలపండి అనగా, అమ్మా నీవు వివస్త్రవై మాకు భోజనాన్ని వడ్డించమని కోరుకుంటారు. ఆ తాపసుల కోరిక వింతగా ఉన్నప్పటికీ కూడా సకల చరాచరము నేను ప్రతివ్రతను కాబట్టి ఈ చరాచరం మొత్తం కూడా నాకు కుమారులతో సమానము అని ఆమె భావించి నేనే కనుక ప్రతివ్రత అయితే ఈ యొక్క తాపసులు నాకు పుత్రులు అయిపోవాలి అని కోరుకుంటుంది. అలా భావించగానే ఆ యొక్క తాపసు రూపంలో ఉన్నటువంటి త్రిమూర్తులు కూడా చిన్న చిన్న బాలులాగా అయిపోతారు. ఆ బాలులకు ఆమె యొక్క స్తన మాధుర్యాన్ని చవి చూపించి వారిని ఉయ్యాలో వేసి వారిని లాలిస్తుంది. ఇలా చాలా కాలం గడుస్తుంది. ఆ యొక్క మూడు లోకాల్లో వారి పత్నులటువంటి లక్ష్మీదేవి, పార్వతీదేవి, సరస్వతీదేవి అల్లాడిపోతారు. ఎక్కడ మా యొక్క పత్నులు ప-, పతులు అని వెతకడం జరిగితే వారు అనసూయాదేవి ఆశ్రమంలో చిన్న బిడ్డలుగా అల్లారు ముద్దుగా పెరుగుతున్నట్టు గమనించి వారు అనసూయాదేవి దగ్గర వచ్చి, అమ్మా మాకు పతిభిక్ష పెట్టండి అని కోరుకుంటారు. అప్పుడు అత్రి అనసూయలు ఆ యొక్క త్రిమూర్తుల దంపతుల్ని చూసి మీ యొక్క వరానుగ్రహం వల్ల మాకు పుత్రులు కలగాలి అని కోరుకోవడం జరుగుతుంది. వారు తథాస్తుని దీవిస్తారు. అచరకాలంలోనే వారికి ముగ్గురు కుమారులు జన్మిస్తారు. పూర్తి అంశంలో బ్రహ్మాంశతో చంద్రుడు, రుద్రాంశతో దుర్వాసుడు, విష్ణుంశతో దత్తాత్రేయుడు ఉన్నారు. త్రిమూర్తి అంశకంగానే మనం దత్తాత్రేయుడు భావించి మూడు తలలతోనూ ఆ ఆరు చేతులతో మనం ధ్యానించడం జరుగుతుంది. అలాగే దత్త అంటే త్రిమూర్తులు తమను తాము సమర్పించుకున్నారు, దత్తమైనారు కాబట్టి వారికి దత్త అనేటువంటి బిరుదు కలిగింది. దత్త అంటే వారిని సమర్పించుకోవడం అని అర్థం.
అలా అత్రి అనసూయలకు దత్తుడైనారు. ఎటువంటి వారికి భగవంతుడు దత్తుడు అవుతాడు అప్ప అంటే ఎవరికైతే రెండు గుణాలు ఆ యొక్క వారి పేరులోనే ఆ యొక్క గుణ సౌందర్యము మనకు కనబడుతుంది. ఏమా గుణ సౌందర్యము అంటే అత్రి అంటే త్రిములు, త్రి లేనటువంటిది. ఏమంటే త్రిగుణాలు, త్రి ఏదైతే మనకు దుర్గుణాలు ఏవైతే ఉన్నాయో ఆ గుణాలు లేనటువంటిది అత్రి అని. అంటే ఎవరు అంటే మనకు రజస్సు, తమస్సు, సత్వము అనే ఈ గుణాలు ఏమైతే ఉన్నాయో త్రిగుణాతీతమైనటువంటి వ్యక్తి అత్రి. నా అసూయ, అసూయ లేనటువంటిది అనసూయ అని ఆ యొక్క రెండు నామాలకు మనం విశేషార్థంగా చెప్పుకోవచ్చు. అటువంటి భగవంత్ అటువంటి భక్తుడికి ఎవరికైతే త్రిగుణాతీతుడై ఎవరైతే ఆ గుణవికారం లేకుండా ఉంటారో వారికి భగవంతుడు దత్తుడవుతాడు అని చెప్పడానికి ఉదాహరణగా ఈ యొక్క ఆఖ్యానాన్ని మనకు పురాణాల్లో వివరించడం జరిగింది. అటువంటి దత్త జయంతిన మార్గశిర పౌర్ణమి నాడు మనము దత్త భగవంతుణ్ణి మనము పూజించడం మనకు సాంప్రదాయంగా వస్తున్నటువంటి ఒక విషయం. ఇకపోతే దత్తాత్రేయుల వారు తనకు ఇరవై నాలుగు మంది ప్రకృతిలో కనబడే గాలి, నీరు, నిప్పు, నీరు, ఆ ప్రకృతి, సాలీడు, ఏనుగు, ఇలా ఇరవై నాలుగు జా జనజీవ జీవరాశులు కూడా తనకు గురువులని చెప్పుకోవడం జరిగింది. అంటే మనం ప్రతి ఒక్కరి దగ్గర నుంచి కూడా ఒక మంచి వ్యక్తిని, మంచి విషయాన్ని స్వీకరించవచ్చు అని మనకు దత్తాత్రేయ స్వామి యొక్క చరిత్ర తెలియచేస్తుంది. అలాగే దత్తాత్రేయుల వారు మనకు అమ్మవారిని ఉపాసన రహస్యాన్ని ఈ యొక్క భూప్రపంచానికి తమ యొక్క శిష్యుడైనటువంటి Parashurama ఉడి ద్వారా తెలియచేశారు. దాన్నే త్రిపురా రహస్యము అని అని చెప్తారు. ఈ త్రిపురా రహస్యంలో మూడు భాగాలు ఉంది. ఒకటి జ్ఞానకాండ, రెండవది మాహాత్మ్యకాండ, మూడవది చర్యాకాండ అని. ప్రస్తుతానికి మనకు ఆ ప్రచురణలో రెండు కాండాలు మాత్రమే ఉన్నాయి. ఒకటి జ్ఞానకాండ, రెండవది మహాత్మకాండ. ఇకపోతే దత్తాత్రేయుల వారికి ఇంకా అనేక మంది శిష్యులు ఉన్నారు. వారిలో ప్రథమంగా చెప్పుకో అంటే చెప్పుకోదగినటువంటి వారు Parashurama ఉలు వారు. తర్వాతి వారు KartaviryaArjuna అని కృతవీర మహారాజు కుమారుడు, సహస్రబాహు అని ఈయనకు పేరు. తర్వాతి వారు అలర్కుడు, తర్వాతి వారు ప్రహ్లాదుడు. ఈ యొక్క మహా మణుల్లాంటి శిష్యులు దత్తాత్రేయుల వారికి వారు ఉన్నారు. దత్తా అని నామస్మరణ చేస్తే దత్తుల వారు ప్రత్యక్షమవుతారు అని చెప్పబడింది. ఈ యొక్క కలికాలంలో ఈయన గురించి చెప్పేదాన్నే అవధూతోపనిషత్ అని, జాబలోపనిషత్ అని చెప్పబడుతుంది. దత్తావతారాల్లో ముందుగా శ్రీపాద వల్లభులు, తర్వాత నరసింహ సరస్వతి, తర్వాత మాణిక్ ప్రభు, తర్వాత అక్కలకోట మహారాజ్, సమర్థ మహారాజ్ ఉన్నారు. అలాగే ఈ అవధూత పరంపరలో కలికాలంలో గజానన మహారాజ్ అని, ఇంకా తర్వాత చాలామంది అవధూతలు ఉన్నారు. మనకు చివటమమ్మ, సుధీంద్ర బాబు గారు, అలాగే మా ఆది ఆదివారంలో మహాయోగి లక్ష్మమ్మ, ఇలా చాలామంది అవధూతల్ని మనం గొలగమూడి వెంకయ్య తాత గారు, మనం ఇలా చాలామంది అవధూతల్ని మనం దర్శించుకోవచ్చు. ఈ యొక్క కలికాలంలో దత్తస్మరణ చేస్తే మనకు అనేకమైనటువంటి కష్టాలు తీరుతాయనేది దత్తోపాసకుడైనటువంటి మహారాష్ట్రలో పేరు ప్రఖ్యాతిగాంచినటువంటి వాసుదేవానంద సరస్వతి స్వామి వారు, లేదా వీరినే టెంబే స్వామి వారు అంటారు. ఈ రోజుకి కూడా మనకు దత్త పరంపర, అవధూత పరంపర, నాథ పరంపర అనేటువంటిది మనకు చాలా విరివిగా ఉంది. ఆ యొక్క సంప్రదాయాల్లో ఎంతోమంది మహానుభావులు మహారాష్ట్ర ప్రాంతంలోనూ, ఆంధ్ర ప్రాంతంలోనూ, అలాగే ఇంకా చాలా ప్రాంతాల్లో, ఉత్తరాది ప్రాంతాల్లో ఉన్నారు. చాలామంది రచయితలు అవధూతలను వెతుక్కుంటూ వెళ్ళి వారి గురించి పుస్తకాలు రచించడం జరిగింది. మన యొక్క ఆంధ్రదేశంలో నాలుగు వాల్యూమ్లుగా నీలంరాజు శేషయ్య గారు ఆంధ్ర యోగులు అనే పుస్తకాన్ని రచించడం జరిగింది. అందులో అనేకమైనటువంటి అవధూతల గురించి మనకు అందులో కనపడుతుంది. కాబట్టి ఇటువంటి అవధూత తత్వాన్ని అర్థం చేసుకోవడానికి మనం ప్రయత్నించాలి అని చెప్తూ ముగిస్తున్నాను. స్వస్తి.